అన్న నన్ను గల్ఫ్లో ఉండే ఒకటి ఒకటి నా హెచ్చరిక, ఈ ఎండలు ఎక్కువ కొద్ది పాములు సమ్మన బయటకు వస్తాను. ఇప్పటికీ నేను వీడియో పెట్టినప్పటికి ఈ రోజుకి కనీసం ఏడు పాములు నా ఏడు ఏడు లేదా ఆరు ఇన్ని పాములు చంపేసామన్న. అబ్బా ఆ గుపాసులు ఏదో ఈ అన్న నేను గుపాసుల్లో అదే పావురాలు పెడదామని చెప్పి ఆ గుపాసులు అంతా మొత్తం శుద్ధం చేసి ఆయన పాపం కష్టపడతా అని చెప్పి ఇద్దరం పోయి చేద్దామని చెప్పి నేను హెల్ప్ చేస్తాను. మట్టి తూగుతా అంటే ఆయన పాము పాము అని ఎగ్గిరి పడుతుంది. ఇందిరా స్వామి అని పాము. ఈ మన ఇండియాలో పాము ఏందో కానీ ఈ ఎడారిలో పాములు గల్ఫ్లో కుట్టినాయంటే మనిషికి తిరగలేదు, నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ తిరగలేదు. అందుకే అన్న ఎడారి ఎడారిలో ఉండే నాకు చెప్తా అన్న, జాగ్రత్త అన్న జాగ్రత్త అన్న. మీ కోపడుతూ ఒకసారి ఏం మాకు చెప్పాలి అని కాదని చెప్తాను. ఎందుకంటే చూస్తాను ఈ పాములు ఏంది కొట్టేట్టే సమ్మని పైకి లేచింది, ఏం చేయాలంగా జమ్మని లేచింది. ఆయన కడితే కలబెడతాడు, కడగలుగుతుంది నేను కలబెడ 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 ఎందుకు సచ్చింది దాన్ని. సర్లే నువ్వు చూస్తాను Edari yatrikudu, subscribe చేయండి అట.